తాడేపల్లిగూడెం వాసవి కన్యకాపరమేశ్వరి పంచాయతన క్షేత్రంలో ఆర్య వైశ్య సంఘ కార్యకర్తలు, కార్యవర్గ సభ్యులు, మిగిలినటువంటి భక్తులు అందరూ కూడా అవిరళ కృషితో అనేక విశేషమైన కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అనేక చోట్ల కన్యకాపరమేశ్వరి దేవాలయాలు ఉండొచ్చు, కానీ ఇక్కడ ఉన్నటువంటి దేవాలయానికి ప్రముఖ స్థానం ఉంది. అంచేత అక్కడ జరిగే కార్యక్రమాలను బట్టే ఉంటుంది. మనం ఏదైనా ఒక మొక్క పట్టుకొచ్చి ఎదురుకుండా ఉంచుకుని రోజు దానికి దండం పెడుతూ ఉంటే అది ఎదగదు. ఓ గ్లాసు నీళ్లు పోయాలి దానికి, అలా పోస్తే అది పెద్ద వృక్షం అయిపోతుంది. ఆ విధంగానే ఇక్కడ మరి ప్రతిరోజు కూడా అనేక కార్యక్రమాలు, అమ్మవారికి విశేషమైన కార్యక్రమాలు, అష్టోత్తర శత కవచ హోమాలు, ఇటువంటివన్నీ కూడా జరిగి అమ్మవారికి బాగా శక్తి ఎక్కువగా అయ్యేటట్లుగా చేస్తూనే ఉన్నాం. దానివల్ల ఆర్యవైశ్య సంఘం అంతా కూడా అభివృద్ధిగా ఉంటుంది. ఎల్లప్పుడూ కూడా భక్తులందరూ కూడా ప్రపంచమంతా కూడా సుఖంగా ఉంటారు. అంచేత ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క అవతారంలో భాగంగా గాయత్రీదేవి అమ్మవారు. మరి గాయత్రీదేవి అనేక చోట్ల రెండో రోజే వచ్చేసింది ఏమిటండి అని చెప్పి చాలామందికి ఒక ప్రశ్న వచ్చింది. అక్కడ సమయం సందర్భం అనేది ఉంటుంది. ఇవాళ గురువారం, స్వాతి నక్షత్రం, అలాగే చతుర్థి తిథి. ఈ యొక్క గాయత్రి అమ్మవారిని విశ్వామిత్ర మహర్షి తీసుకొచ్చారు. అది ఆ గాయత్రి మంత్రాన్ని క్షత్రియుడిగా పుట్టి కాదు నేను బ్రహ్మర్షి అవ్వాలి అని చెప్పి ఆయన తపస్సు చేసి మళ్ళీ బ్రహ్మర్షి అయ్యి అక్కడి నుంచి గాయత్రి అమ్మవారిని చక్కగా సృష్టించి ఆ గాయత్రి మంత్రాన్ని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య మూడు వర్ణాల వారికి కూడా ఉండేటట్టుగా ఏర్పాటు చేశారు. అంచేతే మనం అంతా యజ్ఞోపవేతం వేసి గాయత్రి మంత్రాన్ని స్మరిస్తూ ఉన్నాం. గాయత్రి మంత్రం రోజు చేసుకోవాలంటే కనీసం పదకొండు సార్లు, నూట ఎనిమిది సార్లు, వెయ్యి నూట ఎనిమిది సార్లు, లేని పక్షంలో కనీసం పదకొండు సార్లు గాయత్రి జపం యజ్ఞోపేతం పట్టుకుని చేస్తూ ఉండాలి. ఆయన గాయత్రీదేవి యొక్క గోత్రం చక్కగా మంచి యొక్క ఆ గోత్రం అమ్మవారు సాంఖ్యాయన సగోత్రం అని చెప్పబడుతోంది. గాయత్రీదేవి యొక్క గోత్రం సాంఖ్యాయన సగోత్రం. అటువంటి గాయత్రీ మంత్రానికి మనకి మన అందరికీ కూడా అందించినటువంటి మహర్షి విశ్వామిత్ర మహర్షి. ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అంచేతే ఉపనయన సంస్కారం అన్నది వైశ్యులకి, క్షత్రియులకి, బ్రాహ్మణులకి ముగ్గురికి కూడా ఏర్పాటు చేశారు. మిగిలిన వర్ణాలు వాళ్ళు వేసుకుంటారు, అయితే వాళ్ళకి ఉపనయనం ఉండదు. పూర్వం నుంచి వాళ్ళు పెద్దవాళ్ళంతా జంజాలు వేసుకుంటారు కాబట్టి వాళ్ళు వేసుకుంటారు, అంతవరకే. ఈ ముగ్గురికే మాత్రమే ఉంది యజ్ఞోపవీతం, అలాగే ఉపనయన సంస్కారము అనేది. అంచేత అటువంటి గాయత్రీదేవి అమ్మవారు ఈ రోజున మనకి చక్కగా దర్శన భాగ్యాన్ని కలగజేస్తూ ఉన్నారు. అటువంటి నగాయత్రియా పరమం మంత్రం అన్నారు. అటువంటి ఆ గాయత్రీ దేవిని ఎవరైతే దర్శనం చేసుకుంటూ ఉంటారో తల్లిదండ్రులకి నమస్కారం చేసిన, పార్వతీ పరమేశ్వరులకి నమస్కారం చేసినటువంటి ఫలితం అంతా కూడా వస్తుంది.
నమస్తే.
మంచి అవతారం గాయత్రీదేవి యొక్క అవతారం. అందరూ కూడా చూసి నమస్కారం చేసుకోండి. ధ్యాన శ్లోకం చెబుతున్నాను. ముక్తావిద్రమ హేమ నీలధవళఛాయైర్ముఖై శ్రియక్షణైర్యుక్తామిందు నిబద్ధరత్నమకుటాం తద్వార్ధవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశకసాం శుభ్రం కపాలంగదాం శంఖం చక్రమదారవిందయుగళం హస్తైర్వహంతీం భజే.
ముఖైస్త్రియక్షణైః ధరత్నమకుటాం తద్వార్ధవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశకసాం శుభ్రంగపారంగదాం శంఖం చక్రవదారవిందయుగళం హస్తైర్వహంతీం భజే.
జై వాసవి. బాబు మణికంఠ గారు, తర్వాత సత్యనారాయణ గారు వచ్చారా?
మరి అది మరి అలాగే ఉంటుంది. లోపల నుంచి రోజంతా.
గురువు గారు
చక్కగా దర్శనాలు ఇస్తే ఇక్కడ ఉత్సవమూర్తిగా సావిత్రీమాత అమ్మవారి యొక్క దర్శన భాగ్యాన్ని మనం కలగజేస్తూ ఉన్నారు. ఉత్సవమూర్తి అమ్మవారు సావిత్రీదేవి, ఆవిడ సంధ్యావందనానికి అధిష్టాన దేవత అన్నారు.
అంచేత ఆ అమ్మవారికి చక్కగా నమస్కారం చేస్తూ మీ మనస్సులో అభీష్టం తెలుపుకోండి. అన్ని కోరికలు నెరవేర్చే మహాతల్లి. అంచేత మరి ఇందాక చెప్పినట్టుగాను ఈ మూడు వర్ణాల వారు కూడా త్రికాల సంధ్యావందనం చేయాలి. కనీసం మూడు పూట్ల కుదరకపోతే కనీసం ప్రాతః సంధ్యన్నా చెయ్యాలి, సంధ్యావందనం చెయ్యాలి. అలా చేస్తే తద్వారా మన యొక్క కామ్యాలు, భవిష్యత్తు అంతా కూడా బాగుంటుంది. సంధ్యావందనం మేము చేయలేమండి, ఆ మంత్రములన్నీ కూడా మాకు రావు అనుకుంటే కనీసం గాయత్రి జపమన్నా కూడా చేయండి. అలా చేస్తే తద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఆనంద సంధాయిని వాణి పల్లవ పాణి వేణువనీగాన ప్రియాలోలిని కళ్యాణి
కళ్యాణి ముడురాజబింబవదనా ధూమ్రాక్ష సంహారిణి చిద్రూపీ పరదేవత భగవతి
ధూమ్రాక్ష సంహారిణి చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి. సావిత్రి అమ్మవారికి, సావిత్రి అమ్మవారికి, సావిత్రి అమ్మవారికి.
జై.
సదానందం గట్టిగా అందరూ కూడా కొబ్బరికాయలు కొట్టేసి, అందరూ కూడా కొబ్బరికాయలు కొట్టి తర్వాత పెద్ద అలంకారం దాకా అక్కడికి వెళ్ళిపోవాలి, చిన్న అలంకారం దాకా ఇక్కడ ఉండాలి. ఆ మంచి కీర్తన ఒకటి, అమ్మవారి కీర్తన.